విహారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. స్త్రీమూర్తుల పట్ల బాబాకున్నటువంటి మమతానురాగం ఎంత గొప్పదంటే, ఆ రోజు బాబాను ఆశ్రయించినటువంటి కొంతమంది స్త్రీమూర్తుల యొక్క జీవితాలను కనుక మనం చూసినట్టయితే baba వారి పట్ల ఎంత ప్రేమను కలిగి ఉండేటువంటి వారు. చాలామంది స్త్రీమూర్తులు కూడా తమ సంసార భారాన్ని, బాధను పూర్తిగా బాబాకు అప్పగించేటువంటి వారు. ఎందుకంటే వారికి అటువంటి విశ్వాసం ఉంది. baba ఖచ్చితంగా ఏదైనా సమస్య వచ్చినప్పుడు, ప్రమాదం రాబోతున్నప్పుడు ఖచ్చితంగా ఆయన హెచ్చరిస్తారు. ఆయన మనతో ఉండి మన సంసారాన్ని చాలా సునాయాసంగా ముందుకు తీసుకెళ్ళడానికి ఆయన మనకు తోడు ఉంటారనేటువంటి అచంచలమైనటువంటి విశ్వాసం ఉండేది. అంతేకాదు, baba తన వద్దకు వచ్చినటువంటి స్త్రీమూర్తులందరినీ కూడా మాతృస్వరూపంగానే చూసేవారు, తల్లి అని సంబోధించేటువంటి వారు. బాబాను చేరినటువంటి భక్తుల్లో అనేక మందికి ఇటువంటి అనుభవం ఉండేది. ప్రధాన్ గారి వదిన గారైనటువంటి చోటుభాయ్ ప్రధాన్ baba పట్ల అమితమైనటువంటి విశ్వాసం కలిగి ఉండేది. ఎందుకంటే తన జీవితంలో అనేక సందర్భాల్లో baba ఏ విధంగా తనని కాపాడాడు, తన బిడ్డల్ని ఏ విధంగా రక్షించాడు అనేటువంటిది ఆవిడ అనేక సార్లు అనుభవపూర్వకంగా baba యొక్క శక్తిని ఆమె అనుభవించి ఉంది. అందుకనే baba ఎవరినీ కూడా ఏది అడగలేదు మహాసమాధి సందర్భంలో. లక్ష్మీబాయి షిండేకు తన వద్ద ఉన్నటువంటి తొమ్మిది నాణాలను నవవిధ భక్తికి సూచికగా లక్ష్మీబాయి షిండేకి ఇచ్చారు కదా. కానీ baba మహాసమాధి అయిన తర్వాత పంతొమ్మిదవ తేదీ చోటుబాయి కలలోకి వెళ్ళి ఆవిడకు మూడు రూపాయలు ఇవ్వబోతుంటారు. ఆమె దాన్ని తీసుకోవడానికి తిరస్కరిస్తుంది. ఎందుకంటే స్వప్నంలో ధనం తీసుకుంటే అదేదో అశుభమని రకరకాలైనటువంటి అనుమానాలు ఉంటాయి. అందుకని దాన్ని తీసుకోవడానికి నిరాకరిస్తుంది. అప్పుడు baba చెప్తారు, అమ్మా ఈ మూడు రూపాయలు నువ్వు తీసుకొని నీవు సంచిలో దాచుకున్నావే ఆ డబ్బంతా షిరిడీకి పంపమ్మా, ఇక్కడ అవసరం ఉంది అని అంటుంది. ఎందుకంటే baba మహాసమాధి తర్వాత పదమూడో రోజుకు సంబంధించినటువంటి కార్యానికి అన్న సంతర్పణ కోసము డబ్బు అవసరం ఉంది. ఆమె వెంటనే ఆ డబ్బును పోస్టాఫీస్కి వెళ్ళి మనీ ఆర్డర్ చేస్తుంది. ఆమె పంపినటువంటి డబ్బుతోటి baba పదమూడో రోజు విశేషమైనటువంటి అన్న సంతర్పణ జరుగుతుంది. ఆమె పంపిన డబ్బుతోటి తాత్యా సాహెబు ఏం చేస్తాడంటే లడ్డూలను తయారు చేయిస్తాడు. దాదాపు ఒక వెయ్యి లడ్డూలు తయారు చేస్తారు. తయారు చేసిన తర్వాత ఆ రోజు బాబాగారి పదమూడో రోజుకు వేల మంది జనం వచ్చారు. ముంబై నుంచి, పూణే నుంచి, దేశ విదేశాల నుంచి. ఎందుకంటే baba మహాసమాధి అయినప్పుడు చాలామంది షిరిడీకి రాలేదు, అందుచేత వేల మంది జనం వచ్చారు.
ఆ రోజు తాత్యా సాహెబ్ లాంటి వాళ్ళు అనుమానించారు, అరే ఈ భోజనాలు ఈ లడ్డు అందరికీ సరిపోతాయా లేవా అని చెప్పి. సరే, భోజనాలు అందరికీ సరిపోయాయి. సాయంత్రం వచ్చి చూసేసరికి చేయించినటువంటి లడ్డూల్లో సగం లడ్డూలు అలానే ఉన్నాయి. భోజనం చేసినటువంటి వారు లడ్డూల సంఖ్య కంటే నాలుగు రెట్లున్నారు, లడ్డూలు మాత్రం అలానే ఉన్నాయి. దాంతో ఆ లడ్డూలను ఏం చేశారంటే, baba మహాసమాధి తర్వాత ఎవరైతే షిరిడీకి భక్తులు వస్తారో వారందరికీ కూడా చోటుబాయి ప్రధాన్ పంపినటువంటి డబ్బుతో తయారు చేసినటువంటి లడ్డూలను ప్రసాదంగా పంచారు అందరికీ సమాధి మందిరంలో. ఈరోజు సమాధి మందిరం నుంచి మనం బయటికి రాగానే లడ్డూ ప్రసాదాన్ని తీసుకుంటాం కదా, అది చోటుబాయి ప్రధాన్ చేత baba మొట్టమొదటిసారిగా లడ్డూలను చేయించుకొని ఆమె డబ్బుతోటి ఆ దాన్ని అక్షయం చేసుకొని దాన్ని షిరిడీకి వచ్చినటువంటి వారందరికీ కూడా నెల రోజుల పాటు ఆ లడ్డూ ప్రసాదాన్ని పంచారట. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఆ స్త్రీమూర్తి పైన బాబాకు ఉన్నటువంటి ప్రేమ, అంతేకాదు ఆ స్త్రీమూర్తికి baba పట్ల ఉన్నటువంటి నిబద్ధత. సాధారణంగా ఎవరైనా సరే మనం దాచుకున్నటువంటి డబ్బు ఇవ్వమంటే ఎంతమందికి మనసు వస్తుంది? ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు చోటుబాయి ప్రధాన్. వెంటనే తన సంచిలో ఎంత దాచుకుందో అంత. దేనికోసం దాచుకుంది? భర్త ఖర్చుల కోసం ఇస్తే, లేకపోతే పుట్టింటి వారు ఏదో రూపాయో అనానో చీర కోసం పెడితే ఆ డబ్బంతా కూడా పోగు చేసుకుంది. ఇది నాది, నేను ఎందుకు ఇవ్వాలనేటువంటి ధ్యాస ఒక్క క్షణమైన ఏమరపాట్లో కూడా తనకు రాలేదు. baba అడిగారు, ఎంత అవసరమైతే baba అడుగుతారు. baba సృష్టించుకోదలుచుకుంటే డబ్బును షిరిడీలో సృష్టించుకోగలుగుతాడు. baba ఎవరి స్వప్నంలోకి వెళ్ళైనా సరే అడిగితే baba అడగ్గానే ఇచ్చేటువంటి శ్రీమంతులు అనేక మంది ఉన్నారు. అయినా సరే baba నన్ను ఎంపిక చేసుకున్నారు కాబట్టి బాబాకి డబ్బు పంపాలని చెప్పి పంపితే baba పదమూడో రోజు కార్యానికి ఆ డబ్బును సద్వినియోగపరుస్తారు. అంతేకాదు, అదే రోజు రాత్రి చోటుబాయి ప్రధాను చెల్లెలు ఎవరైతే ఉన్నారో ఎండబ్ల్యూ ప్రధాన్ భార్య, ఆవిడకు baba స్వప్నంలో కనిపిస్తారు. కనిపించి అడుగుతారు, అమ్మా నువ్వెంతో ప్రేమతో పసుపు పచ్చని పీతాంబరాన్ని కొనుక్కున్నావు కదా, దానిని షిరిడీకి పంపమ్మా, దాన్ని నా సమాధి పైన కప్పుతారు అన్నారు. ఆవిడ ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు. ఆ రోజు స్త్రీలకి ఏంటంటే పీతాంబరం ఉండడం అనేటువంటిది ఒక ప్రెస్టేజియస్. పీతాంబరాన్ని కొంది ఆ తల్లి మనసు ఎప్పుడూ కూడా దాన్ని కట్టుకోవడానికి ఎప్పుడూ కూడా ఆసక్తి చూపెట్టలేదు. కొని కూడా చాలా రోజులైంది, కైనా ఏ రోజు కూడా ఏ ఫంక్షన్ కూడా తను దాన్ని ధరించలేదు. అది ఎందుకు ధరించలేదనేటువంటి విషయము అప్పుడు తనకు అర్థమవుతుంది. వెంటనే పెట్టెలో ఉన్నటువంటి ఆ పసుపు పచ్చని పీతాంబరాన్ని షిరిడీకి పంపిస్తుంది.
ఆ పీతాంబరము baba ఎన్ని సంవత్సరాలు తన సమాధి పైన కప్పుకున్నారో తెలుసా? దాదాపు ఆరున్నర సంవత్సరాల పాటు పంతొమ్మిది వందల పద్దెనిమిది baba మహాసమాధి తర్వాత baba పదమూడో రోజు కార్యాలన్నీ పూర్తయిన తర్వాత ఆ పసుపు పచ్చని పీతాంబరాన్ని సమాధి పైన కప్పితే దాదాపు పంతొమ్మిది వందల ఇరవై ఆరు వరకు అదే పీతాంబరం సమాధి పైన ఉంది. మామూలుగా ఎవరైనా ఈరోజు మనము బాబాకు వస్త్రాన్ని సమర్పిస్తే ఒక పూట, ఈరోజు ఒక పూట కూడా కాదు, baba కాగడహారతి అనంతరం షిరిడిమాజే పండరిపురకు ఒక వస్త్రం ధరిస్తారు. తర్వాత మరొక ఐదు గంటలకు ఇంకొక వస్త్రంతో మధ్యాహ్న హారతి సిద్ధమవుతారు. ఆ తర్వాత మరొక ఆరేడు గంటల తర్వాత సాయంత్రం హారతి సిద్ధమవుతారు. ఇట్లా ప్రతి ఐదారు గంటలకు ఒకసారి ఈరోజు baba వస్త్రం మారుతూ ఉంటుంది. కానీ మిస్సెస్ ప్రధాన్ ఇచ్చినటువంటి ఆ పసుపు పచ్చని పీతాంబరాన్ని baba ఆరున్నర సంవత్సరాలు తన సమాధి పైన కప్పుకున్నారు. ఎంత ప్రేమ ఉండి ఉండాలి ఆ తల్లిపైన. ఆ జీవితానికి అది చాలు కదా. మిస్సెస్ ప్రధాన్ తన అనుభవాల్లో చెప్తుంది, తన జీవితంలో అపురూపమైనటువంటిది ఏమిటంటే baba నాకు ఎన్నో మేళ్లు చేశారు. తన భర్త ఒకానొక సందర్భంలో స్పృహ తప్పి పడిపోతే తన భర్తను క్షేమంగా ఇంటికి చేర్చారు. భర్త అనారోగ్యం పాలైతే ఆ ఆరోగ్యాన్ని ఇచ్చారు. ఇవేమీ నాకు గొప్పవి కాదు. baba అడిగి మరీ పీతాంబరాన్ని తీసుకుని తన సమాధి పైన కప్పుకున్నారు కదా, అది ప్రధానమైనటువంటిది నా జీవితంలో, ఇంతకు మించినటువంటి అదృష్టం నాకు లేదు అని చెప్పి మిసెస్ ప్రధాన్ చెప్తూ ఉంటుందన్నమాట. నిజంగా ఆ రోజు బాబాను ఆశ్రయించినటువంటి తల్లుల్లో నిస్వార్థమైనటువంటి ప్రేమ ఉండేది. baba అడిగితే సర్వస్వాన్ని ఇవ్వడానికి ఆ తల్లులు సిద్ధంగా ఉండేటువంటి వారు. అంత గొప్ప ప్రేమ baba పట్ల వారికి ఉండేది. baba కూడా వారి పట్ల ఎంత ప్రేమ, ఎంత అప్రమత్తత అంటే, చోటుబాయి ప్రధాన్ పిల్లలకు అప్పుడప్పుడు పిడిసి వచ్చేటువంటిది మూర్ఛ. ఆ పిల్లలను రాత్రిపూట కనిపెట్టుకుని ఉండేది. ఒకరోజు రాత్రి త్వరగా నిద్రపడుతుంది. ఎందుకంటే ప్రతిరోజు ఆ పిల్లల్ని సంరక్షిస్తూ ఎప్పుడు పిడిసొస్తుందా, వాళ్ళకి కావలసినటువంటి అన్నీ కూడా సిద్ధం పెట్టుకొని ఉండేది. ఆ రోజు ఎందుకో ఆదమర్చి నిద్రపోతూ ఉంది. baba వెంటనే స్వప్నంలోకి వచ్చి, నువ్వు ఆదమర్చి నిద్రపోతున్నావా, పిల్లలకు మూర్ఛ రాబోతుంది లేవని చెప్పి baba లేపుతారు. అప్పుడు సమయం రాత్రి పదకొండు గంటలు అవుతుంది. తను వెళ్ళి పిల్లల్ని చూస్తుంది. పిల్లలు హాయిగా నిద్రపోతున్నారు, ఎటువంటి మూర్ఛ వారికి రాలేదు. సరే, baba ఎందుకు తనని లేపారో తెలియదు, పిల్లలకి ఎప్పుడైనా మూర్ఛ రావచ్చు అని చెప్పి వేడి నీళ్ళు, ఉప్పు కావలసినవన్నీ కూడా సిద్ధం చేసుకుంటుంది. సరిగ్గా రెండు గంటలకు పిల్లలకు మూర్ఛ వస్తుంది. ఒక అరగంట సేపు ఉండి తగ్గిపోతుంది. అంటే baba ముందుగానే ఆ తల్లికి హెచ్చరిక చేశారు. ముందు నేను చెప్పాను కదా, baba పైన పూర్తి భారం వేసి ఈ తల్లులందరూ కూడా సంసార భయాలను వదిలేసేటువంటి వారు. baba ఖచ్చితంగా ప్రమాదం జరిగేది ఉంటే, ఏదైనా జరగకూడని జరిగేది ఉంటే ఖచ్చితంగా baba హెచ్చరిస్తారు. ఇక్కడ baba చూడండి, మూడు గంటల ముందు ఆ తల్లిని లేపి హెచ్చరించాడు. అందుచేత అక్కడ కావలసినటువంటి ఉప్పు, వేడి నీరు, బొగ్గు ఇవన్నీ కూడా ఆమె సిద్ధంగా పెట్టుకుంది. పిల్లలకు ప్రమాదం తప్పింది. ఇట్లా అనేక అనుభవాలు. ఒకసారి చోటుబాయి ప్రధాన్కు డెలివరీ సమస్య వస్తుంది. నర్సును, చాలా సుశిక్షితురాలైనటువంటి నర్సును తీసుకొస్తారు. ఆ నర్సు చేతులు ఎత్తేస్తుంది, బిడ్డ అస్సలు ప్రసవం కావడం చాలా కష్టంగా ఉంది, డాక్టర్ అయినా పిలిపించండి, లేకపోతే ఆసుపత్రి కన్నా తీసుకెళ్ళండి అని చెప్పి. అప్పుడు తన సోదరి baba చిత్రపటం ముందు వెళ్ళి బాబాను వేడుకుంటుంది, baba మా అక్కకు సుఖప్రసవం కానివ్వు, మీ కరుణను చూపెట్టండి, మీ శక్తిని చూపెట్టండి అని చెప్పి ఆవిడ బాబాను ప్రార్థిస్తుంది. వెంటనే అసలు ఏమాత్రం కూడా ఇబ్బంది లేకుండా చోటుబాయి ప్రధాన్ బిడ్డను కంటుంది. అసలు ఆ నర్సు ఆశ్చర్యపోతుంది, అసలు ఇంపాసిబుల్, అటువంటిది బిడ్డ అడ్డం తిరిగి ఉంది, బిడ్డ అసలు ఎలా మరి సరైనటువంటి దిశలోకి వచ్చిందో, అసలు ఇది చాలా అద్భుతము, అంటే baba యొక్క శక్తి ఇది అని చెప్పి చోటుబాయి ప్రధాన్ చెల్లెలు చెప్తూ ఉంటుందన్నమాట. అంటే ఇంత గొప్ప అనుభవాలను ఎప్పుడూ కూడా తన బిడ్డల పట్ల ఎంత అప్రమత్తంగా ఉంటారనడానికి ఇది ఒక నిదర్శనం అన్నమాట. ఇక్కడ మనం గమనించాల్సినటువంటి ఇంకో విషయం ఏమిటంటే, baba ఎందుకు తన పట్ల అచంచల విశ్వాసం కలిగినటువంటి స్త్రీమూర్తుల పట్ల ఇంత బాధ్యతగా ఉంటారని చెప్పి, ఎందుకంటే వారు baba పట్ల అంత బాధ్యతగా ఉంటారు. చాలామంది బాబాను చేరుకున్నటువంటి వాళ్ళు ఆ రోజుల్లో మగవారు కొంత baba పట్ల భక్తి, ప్రేమ ఇవన్నీ కలిగి ఉండవచ్చు, విశ్వాసం కలిగి ఉండవచ్చు. కానీ సేవ విషయంలో, కమిట్మెంట్ విషయంలో వీరికున్నంత కమిట్మెంటు మరెవ్వరికీ కూడా ఉండదు. ఎందుకంటే ఔరంగాబాద్ భార్యకు baba బిడ్డను అనుగ్రహిస్తాడు కదా, బిడ్డను అనుగ్రహిస్తే బిడ్డ పుట్టినటువంటి నెలలోపే baba దగ్గరికి వెళ్తుంది. మామూలుగా అయితే పుట్టింట్లో అక్కడిక్కడ నామకరణం ఇదంతా జరగాలి. లేదు, ఇది baba ఇచ్చినటువంటి అనుగ్రహము, baba వద్దనే వీడికి నామకరణం జరగాలని చెప్పి baba ఒళ్ళో పిల్లవాడిని వేసి నామకరణం చేయమని చెప్పి అడుగుతుంది. అంటే ఆ విశ్వాసం, కృతజ్ఞత కేవలం ఒక స్త్రీమూర్తిలోనే ఉంటుంది. ఎందుకంటే baba దగ్గర అటువంటి ప్రేమను, అనురాగపు ఆప్యాయతను ఆ తల్లి గ్రహిస్తుంది. ఎందుకంటే స్త్రీమూర్తి ఎప్పుడు కూడా జస్ట్ గోరంత ఆప్యాయత చూపితే మన పట్ల ఎంత ప్రేమగా ఉంటుందో మన జీవితాల్లో కూడా మనం చూస్తాం కదా. మరి baba పట్ల కొండంత ప్రేమ కలిగినటువంటి స్త్రీమూర్తుల పట్ల baba దయాగుణం ఎట్లా ఉంటుంది? అసలు ఈ పరిమితి లేనటువంటి అపరిమితమైనటువంటి ప్రేమ ఆ తల్లులపైన బాబాకు ఉండేటువంటిది. తనతో అనుబంధం ఉన్నటువంటి అందరినీ కూడా baba ఏ విధంగా షిరిడీకి లాక్కొస్తారు. చాలామంది స్త్రీమూర్తులకు స్వప్న దర్శనం ఇచ్చి baba తన వద్దకు తీసుకొస్తారు. బర్హాంపూర్లో ఉండేటువంటి పోస్ట్ మాస్టర్ యొక్క భార్య baba స్వప్నంలో కనిపించి నాకు కిచిడీ పెడతావా అని అడుగుతారు. దాంతో ఎప్పుడెప్పుడు షిరిడీకి వెళ్దామా అని చెప్పి baba వద్దకు వచ్చి దాదాపు పదిహేను రోజుల పైన ఉంటుంది. అప్పుడే భర్తకు ట్రాన్స్ఫర్ కావడం, మార్గమధ్యంలో షిరిడీలో ఆగడం. ఇక్కడ ఇంకో గొప్ప విషయం ఏమిటంటే కిచిడీ తను ఏ రోజు కూడా వండి పెట్టలేదు, పదిహేను రోజులు ఉంది. కానీ baba కిచిడీ అడగలేదు అక్కడ. మళ్ళీ ఈ పద్నాలుగు రోజులు కూడా baba గుర్తు చేయలేదు. మామూలుగా ఎవరైనా నివేదన మర్చిపోతే baba గుర్తు చేస్తాడు, కానీ కిచిడీ ప్రసాదాన్ని అడిగినటువంటి సాకుతోటి తన బిడ్డను తన వద్దకు తెచ్చుకోవాలనుకున్నాడు. ఇక వారు వెళ్ళిపోవడానికి చివరి రోజు ఆ తల్లికి గుర్తొచ్చి బాబాకు కిచిడి వండి పెడుతుంది. బా కిచిడి వండుకొని ద్వారకామాయి తెరవేసి ఉంటుంది. వెళ్ళి అక్కడికి లోపలికి ఆ గిన్నెను లాగు పెడితే baba ప్రసాద పల్లాలన్నింటినీ కాదని ఆ కిచిడీని తీసుకొని తింటారు కదా. ఎంత ప్రేమ కదా ఆ తల్లిపైన. baba తల్లులు పంపినటువంటి ప్రేమపూర్వకమైనటువంటి దాన్ని దేన్నైనా సరే baba అడిగి తీసుకుంటారు. సీతాదేవి తరకడు బాంద్రా నుంచి ఒక వ్యక్తి తండ్రి యొక్క శ్రాద్ధకర్మలు చేయడానికి నాసిక్ వెళ్ళి ఆ తర్వాత షిరిడీకి వెళ్తా అంటే నివేదించినటువంటి మిఠాయిని ఇస్తే అతను ఇవ్వడం మర్చిపోతే, బాబాకు నివేదించడం మర్చిపోతే baba అడిగి తీసుకుంటారు కదా. ఏరా వచ్చేటప్పుడు ఆ తల్లి నీకు నా కోసం అని చెప్పి నీకు వస్తువు ఇవ్వలేదా, నాది నాకు ఇవ్వడానికి నీకేమి ఇబ్బంది అని చెప్పి అడిగి తీసుకొని దాన్ని గుటుక్కుమని నోట్లో వేసుకొని తినేస్తారు కదా. అంతేకాదు, పురందరే భార్య షిరిడీకి వెళ్తున్నప్పుడు సీతాదేవి తరకడు రెండు వంకాయల్ని ఇస్తుంది, పెద్ద వంకాయల్ని. ఒకదాన్ని పచ్చడి, ఒకదాన్ని కూర చేసి పంపించమని చెప్తుంది. కానీ కేవలం కూర మాత్రమే చేసి పంపిస్తే నాకు ఈరోజు వంకాయ వేపుడు పచ్చడి తినాలని చెప్పి baba అడుగుతారు కదా. అంటే ఆ తల్లుల యొక్క ప్రేమ, baba మాతృవాత్సల్యాన్ని ఎప్పుడూ కోరుకునేటువంటి వారన్నమాట. ఎందుకంటే ఎక్కడ పుట్టారో, ఏ తల్లి గర్భాన్ని జన్మించారో తెలియదు, అయోజనులు. అందువల్ల baba ఆ తల్లుల యొక్క ప్రేమను ఎక్కువగా కోరుకునేటువంటి వారు. ఏ తల్లి వచ్చి తన వద్ద చేతులు చాచినా ఆ తల్లికి ఉన్నటువంటి కష్టాన్ని వారు వెంటనే తొలగించేటువంటి వారు. కాశీబాయి హంసరాజ్ అనేటువంటి ఒక స్త్రీమూర్తి baba దగ్గరికి వస్తుంది. ఎంత విచిత్రంగా వస్తుందో తెలుసా? ఆమెకు సంతానం లేరు. నాసిక్లో ఉన్నటువంటి నర్సింగ్ మహారాజు దగ్గరికి వెళ్తే నర్సింగ్ మహారాజు చెప్తాడు, నీ భర్తకు దుష్టశక్తి ఆవరించింది, అందుకనే మీకు సంతానం కలగట్లేదు, ఒక పని చేయండి, ఇక్కడి నుంచి షిరిడీకి వెళ్ళండి. షిరిడీకి వెళ్తే baba నీ భర్తను రెండు చెంపదెబ్బలు కొట్టి ఆ దుష్టశక్తిని తొలగిస్తాడు, మీకు సంతానం కలుగుతుంది అని చెప్పి చెప్తారు. వెంటనే షిరిడీకి వెళ్తారు. కాశీబాయి baba పాదాలకు నమస్కరించి పక్కన కూర్చోగనగానే వెళ్ళి హంసరాజు baba పాదాలపైన పడబోతుంటే అతని యొక్క మొహాన్ని పట్టుకొని పైకి లేపి రెండు చెంపల మీద రెండు దెబ్బలు కొడతాడు. దుష్టశక్తి పో అని చెప్పి baba హెచ్చరిస్తాడు.
అప్పుడు అర్థమవుతుంది, ఎక్కడైతే రుణముందో, ఏ పరమాత్మ అయితే తన కోసం ఎదురు చూస్తున్నాడో. సాధారణంగా పరమాత్మను మనం అడుగుతాం, baba మా యొక్క కష్టాన్ని, దేవా మా యొక్క సమస్యను తొలగించు అని చెప్పి బాబాకు పరమాత్మకు మనము నివేదిస్తాం. కానీ ఇక్కడ విచిత్రం ఏమిటంటే baba యొక్క తీరు, వారి యొక్క విలక్షణమైనటువంటి పద్ధతే వేరు. baba భక్తుల యొక్క సమస్యను గుర్తించి వారికి ఉన్నటువంటి ఆ చెడు రోజులను, పీడలను ఏ విధంగా తొలగించాలని చెప్పి తనతో రుణానుబంధం ఉన్నటువంటి బిడ్డలందరినీ కూడా ఈ విధంగా తీసుకొచ్చుకుంటాడు. ఆ తర్వాత కాశీబాయికి సంతానం కలుగుతుంది. అంతేకాదు, హంసరాజుకు ఉబ్బసం వ్యాధి ఉంటుంది. baba చెప్తాడు, నీ ఉబ్బసం వ్యాధి తగ్గాలంటే ఒరే ఘాటైనటువంటివి పుల్లటి వస్తువుల్ని వదిలేయంటారు. కానీ హంసరాజుకి ఏమిటి, పుల్లటి పెరుగంటే ప్రీతి కదా. అందుకని హంసరాజు ప్రతిరోజు కూడా ఏం చేస్తాడంటే దొంగతనంగా ఆ పుల్లటి పెరుగు ఒకటి పక్కన పెట్టుకొని వస్తాడు. పక్కన పెట్టుకొని వస్తే ఆ మధ్యాహ్న హారతి ఇంటికి వెళ్ళేసరికి, బస్సుకి వెళ్ళేసరికి అక్కడ ఆ పుల్లటి పెరుగును పిల్లి తినేసి వెళ్ళిపోతుంది. ఇలా నాలుగైదు రోజులు చూస్తాడు. ఇక లాభం లేదని చెప్పి ఒకరోజు హారతికి వెళ్లకుండా తలుపు చాటున దాచుకొని పిల్లి రావడానికి వేచి చూస్తూ ఉంటాడు. ఆ పిల్లి రాగానే విపరీతంగా దాన్ని కొడతాడు. baba హంసరాజును ఉద్దేశించి అంటాడు, ఏరా నీ భార్య ఇంత కష్టపడి నిన్ను ఇక్కడికి తీసుకొస్తే నీకు సంతాన అనుగ్రహాన్ని ఇచ్చాను, నీ రోగాన్ని పోగొడదామనుకుంటే నన్నే కొడతావా అని చెప్పి baba అంటారు. అప్పుడు హంసరాజుకు కాశీబాయికి అర్థమవుతుంది, పిల్లి రూపంలో బాబానే వచ్చి ఇన్ని రోజులు నా భర్తను ఆ పుల్లటి పెరుగు తినకుండా నివారించాడు. అంటే కేవలము పరమాత్మ చెప్పడం మాత్రమే కాదు, ఇక్కడ సద్గురు యొక్క గొప్పతనం ఇదే. సద్గురు కేవలము బోధనకు మాత్రమే పరిమితం కాడు. తన భక్తుడికి ఏదైనా చెప్పాడంటే తన భక్తుడు దాన్ని పాటించేలాగా అనుక్షణం వారితో ఉండి ఏ విధంగా ఆ ప్రతిదాన్ని పాటించే విధంగా చేస్తారనడానికి ఇది ఒక నిదర్శనం. చెప్పి వదిలేయచ్చు కదా హంసరాజుకు, అరే పుల్లటి పెరుగు తినొద్దు, తింటున్నాడు ఆడి కర్మ. కానీ ఆ పుల్లటి పెరుగు దాచిపెడుతున్నాననేటువంటి విషయము బాబాకు తెలియదనుకున్నాడు. కానీ baba మాత్రం ఆ పిల్లి రూపంలో వెళ్ళి ఆ పెరుగును రోజు తినేసి వచ్చింది. ఆ తర్వాత కొన్ని రోజులకు ఆస్తమా నుంచి, ఆ ఉబ్బసం వ్యాధి నుంచి బయటపడతాడు హంసరాజు. తనతో రుణానుబంధం ఉన్నటువంటి స్త్రీమూర్తులను ఈ విధంగా baba తన వద్దకు తెచ్చుకొని వారికి గొప్ప అనుగ్రహాన్ని ఇస్తూ ఉంటారు. రాధాకృష్ణాయి స్నేహితురాలు బిక్కుబాయి కూడా అంతే. బిక్కుబాయికి రాధాకృష్ణాయికి స్నేహం ఉంటుంది. ఒకరోజు గంగాగిరి మహారాజ్కు సంబంధించినటువంటి ఒక నామసప్తాహం జరుగుతూ ఉంటుంది. ఆ నామసప్తాహానికి రాధాకృష్ణాయి వస్తుంది. బిక్కుబాయి కూడా అక్కడ చేరుకుంటుంది. వచ్చి బిక్కుబాయికి రాధాకృష్ణాయి చిత్రపట baba చిత్రపటాన్ని, ప్రసాదాన్ని ఇస్తుంది. తర్వాత షిరిడీకి రమ్మని చెప్పి చెప్తుంది. వచ్చి బాబాను దర్శించుకుంటుంది. రాధాకృష్ణాయి మరణించినటువంటి సంగతి తెలిసినటువంటి బిక్కుబాయి అహ్మద్ నగర్ నుంచి కోపర్గావ్కు చేరుకుంటుంది. కోపర్గావ్ గోదావరి పరిసరాల్లో రాధాకృష్ణాయి యొక్క అంతిమ సంస్కారాలు జరిగాయని చెప్పి ఆ చోటుకు వెళ్ళి అక్కడ రోదిస్తూ కూర్చుంటుంది.
అక్కడ కూర్చొని బాబాను నిందిస్తూ ఉంటుంది. baba, ఇంత సేవ చేసింది కదా, ఈమెను కాపాడే శక్తి నీ దగ్గర లేదా అని చెప్పి baba పైన విపరీతంగా అసహనాన్ని వ్యక్తం చేస్తూ ఉంటుంది. తను అహ్మద్నగర్ నుంచి వచ్చేటప్పుడు ఎప్పుడూ ఒక అలవాటు ఉంటుంది, baba కోసము ఒక పూలమాల, స్వీటు, పుచ్చకాయ, ఇవి మూడు ప్రతిసారి వచ్చినప్పుడు తెస్తుంది. ఈసారి కూడా తెచ్చింది. తర్వాత కోపర్గావ్ నుంచి బయలుదేరి షిరిడీకి వెళ్ళి baba ముందు కూర్చొని మోమంతా కూడా ఒక దిగులుగా, ఒక బాధగా ఉంటుంది బిక్కుబాయిది. ఆ బాధతోటి బాబాకు మాల వేయబోతుంటే baba తిరస్కరిస్తాడు. మరొకసారి ప్రయత్నం చేస్తుంది. ప్రయత్నం చేస్తే మాల మూడు ముక్కలుగా అయిపోతుంది. ఏ చేతిలో ముక్క ఆ చేతిలోకి వస్తుంది, కింద ఉన్నటువంటిది కింద పడిపోతుంది. baba అంటాడు, ఇంత దుఃఖంతో ఇంత వేదనతో వేసేటువంటి దండను నేను స్వీకరించను. నీ స్నేహితురాలు వెళ్ళిపోయిందని చెప్పి నువ్వు బాధపడుతున్నావు. ఆమె ఉత్తమ గతులను భగవంతుడు ప్రసాదించారనేటువంటి ఆనందాన్ని నువ్వు గ్రహించలేవా? అయినా సరే నాకు ఎవరైనా సరే ఈ దుఃఖంతో వేదనతో ఏ సేవ చేసినా సరే నేను అస్సలు దాన్ని స్వీకరించను అని చెప్పి baba చెప్పేస్తారు. చాలామంది ఈరోజు మనం కూడా ఏదో కష్టాలలో ఉన్నప్పుడు వేదనతోటి అతి కష్టంగా baba దగ్గర రావడం ఇదంతా చేస్తూ ఉంటాం. వేదనతో కూడినటువంటి భక్తి అస్సలు కూడా baba అంగీకరించాడు. దాన్ని జీవిత పర్యంతం బిక్కుబాయి గుర్తుపెట్టుకుంది. baba మహాసమాధి సమయంలో కూడా baba మహాసమాధి చెందారనే వార్త తెలియగానే బిక్కుబాయిలో ఒక విషాదం ఆవరిస్తుంది. కానీ పది గంటల సమయంలో మళ్ళీ baba సర్పరూపంలో తనకు దర్శనమిచ్చి తను సజీవుననేటువంటి విషయం చెప్పిన వెంటనే ఇంకెప్పుడూ కూడా తన జీవితకాలంలో baba లేరనేటువంటిది, baba మరణించారు, baba సమాధి అయ్యారనేటువంటి విషయం ఎప్పుడూ కూడా తన మనసులోకి రాకుండా ఉంచుకుంది. ఒకసారి స్త్రీమూర్తుల్లో ఒక నిర్ణయం బలంగా నాటుకుందనుకోండి, ఇంకా దాన్ని మనం తొలగించలేం. అందుకనే ఈరోజు baba విషయంలో అనేక మంది స్త్రీమూర్తులు బలంగా baba యొక్క సేవను, baba యొక్క స్మరణను, సర్వస్వం బాబానే అనేటువంటి దాన్ని మనసుల్లో ముద్రించేసుకున్నారు. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎంత వేదన ఉన్నా baba నుంచి వారు విడిపడిపోరు. ఈరోజు baba యొక్క వైభవం, baba యొక్క మహిమ ఇంతగా వ్యాప్తి చెందడానికి ఒక రకంగా స్త్రీమూర్తులే ప్రధానమైనటువంటి కారణం. ఈరోజు ప్రతి గృహంలో baba చిత్రపటానికి పూజ జరుగుతుందంటే అది తొంభై శాతం స్త్రీమూర్తులే రోజు బాబాకు గౌరవంతో పూజ చేస్తారు. కాబట్టి baba మార్గంలో స్త్రీల పాత్ర చాలా విశేషమైనటువంటిది. ఇది ఈరోజు sai గురుకులం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షణే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.